మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. నేను ఈవేళ ములక్కాయతో 3 ఐటమ్స్ని రెడీ చేస్తున్నాను. ములక్కాయలు ఎక్కువగా తెచ్చేసారు, అవన్నీ నాకు ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం ఉండదు. అందుకని ములక్కాయ ముక్కల్ని ముందు కుక్కర్లో కొంచెం ఉల్లిపాయలు వేసి ఉడికించేసాను. ఆ వాటర్ తీసేసి పక్కకు పెట్టుకుని ఈ ములక్కాయ ముక్కలు కొంచెం చల్లారబెట్టుకోవాలి. అప్పుడు మనం అదే కుక్కర్లో ఇంకొక 4-5 ములక్కాయ ముక్కలు వేసి ప్రోటీన్ పొడి అంటే శనగపప్పు, పెసలు, కందిపప్పు వేయించి పొడి చేసుకుంటాను నేను అది, ప్లస్ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అంటే చారులా సాంబార్లా పెట్టుకోవాలన్నమాట. అందులో కొంచెం నేను టమాటాల బదులు టమాటా ప్యూరీ, చింతపండు గుజ్జు వేసేసాను. వేసేసి దీన్ని బాగా మరగబెట్టుకోవాలి. ఇదేమో సాంబార్ అనమాట, ములక్కాయ సాంబార్. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి వేసాను. అందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మా కుండీలో పెరిగిన బచ్చలాకుని కొంచెం కట్ చేసుకుని అది కూడా వేసుకున్నాను. బచ్చలాకు చాలా మంచిది, ఒమేగా 3 ఉంటుంది అందులో. ఇంకో సాంబార్ బాగా మరగబెట్టుకోవాలి. ఇక్కడ ములక్కాయ సాంబార్ రెడీ అయిపోయింది. ఇది కొంచెం చప్పగానే పెడతాను నేను. కొద్దిగా నెయ్యి వేసుకుని, ఎక్కువ కాకుండా కొంచెం నెయ్యి వేసుకుని తాలింపు చేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని తాలింపు చేస్తున్నాను. ఇక తాలింపు కూడా అయిపోయింది. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది సాంబారు, తీయగా. అంటే నేను బెల్లం వేస్తాను. బెల్లం ఇష్టం లేని వాళ్ళు బెల్లం మానేసి మామూలుగా పెట్టుకోండి. నేనైతే బెల్లం వేస్తాను. నెక్స్ట్ దీన్ని కర్రీ చేసుకోవడానికి ఈ ములక్కాయలు ముక్కల్లా తింటే పిల్లలు ఇష్టపడరు, అలాగే మనకు కూడా ఇష్టం అనిపించదు. దాన్ని నేను పేస్ట్లా చేసేసాను. ప్లస్ ఉల్లిపాయ ముక్కలు అవి ఉడకబెట్టినవి కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ములక్కాయ పేస్ట్లా చేసింది బాగా ఉడగేసి తీసేస్తే గుజ్జులా వచ్చింది కదా, ఆ గుజ్జుని కొంచెం వేసాను. అంటే మిగిలింది చట్నీ చేస్తాను అనమాట. ఇదేమో మనం కొంచెం పెసర పునుకులు వేసి ఇగురులాగా చేస్తున్నాను. కొద్దిగా కారం, కొంచెం పసుపు. నేను కొంచెం పసుపు ఎక్కువే వేస్తాను, కారంతో ఈక్వల్గా వేసేస్తాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుంటే టేస్ట్గా అనిపిస్తుంది. అయ్యే నేను గుంత పొంగడాలు పెసర పునుకులు వేసుకున్నాను మార్నింగు, అవి కొద్దిగా ఉంచి ఇందులో యాడ్ చేసుకున్నాను. కర్రీ అయితే బాగుంటుంది, ప్లస్ హెల్తీగా ఉంటుంది. మనకి ములక్కాయ ముక్కలు నవలవలసిన పని లేకుండా విటమిన్స్ అన్నీ బాడీకి అందుతాయి. కొంచెం అంటే ఇది ములక్కాయ కూర అని తెలియటానికి కొంచెం ముక్కలు వేసాను అనమాట. కాసేపు ఉడకబెట్టుకోవాలి, ఎక్కువ ఉడకవలసిన అవసరం లేదు. ఉల్లిపాయలు కూడా బాయిల్ అయిపోయాయి కాబట్టి జస్ట్ ఉడికితే సరిపోతుంది, జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది. నేను పచ్చిమిరపకాయలు పచ్చిగానే వేస్తాను, తినేటప్పుడు అవి నంజుకు తింటే చాలా టేస్ట్గా అనిపిస్తాయి. నెక్స్ట్ బాణలు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేస్తాను, ఎక్కువ వేయకూడదు.
నేను అందులో కారం వేసి వేయించేసాను. టమాటా ప్యూరీ, చింతపండు గుజ్జు, కొంచెం వెల్లుల్లిపాయ వేసి వేయించుకోవాలి. ఇందులో మిగిలిన ములక్కాయ ప్యూరీ అనాలి దాన్ని, గుజ్జుని వేసి బాగా ఉడకపెట్టాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మంగళం నిత్య శుభమంగళం.